స్తోత్రం. ఈ లోకంలో చాలా కొంతమంది దేవుళ్ళకు మాత్రమే అనేక విధములైనటువంటి పేర్లు ఉంటాయి. అంటే అన్ని నామాలు స్వామివే, రామచంద్రుడివి నారాయణుడివి అయినప్పటికీ కూడా కొంత కొంతమందికి కొన్ని నామాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అందులో ఒకటి నారసింహుడు, రెండు ఆంజనేయుడు. ఈ నారసింహుడికి క్రోడ నారసింహుడు, వరాహ నారసింహుడు, భార్గవ నారసింహుడు, ఛత్రవట, జ్వాల, గండబేరుండ ఇలాంటి నామాలతోటి నారసింహుడు ఉంటాడు. అంటే ఒక్కొక్క రూపం ఒక్కొక్క దానికి ప్రసిద్ధి. ఈ ఆంజనేయ స్వామిలో బాలాంజనేయుడు, అభయాంజనేయుడు, దాసాంజనేయుడు, వీరాంజనేయుడు, తర్వాత ఇప్పుడు బడబానల ఆంజనేయుడు. ఈ బడబానల ఆంజనేయుడు యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే, ఏంది అంతా కూడా ఆంజనేయుడే కదా, అంతా కూడా ఆంజనేయుడే అయినప్పటికీ కూడా మరి ఈ బడబానల ఆంజనేయుడేంటి, బాలాంజనేయుడేంటి, వీరాంజనేయుడేంటి, దాసాంజనేయుడేంటి అని మనకు ఒక డౌట్ రావచ్చు, అవునా? ఇప్పుడు మీరందరూ కూడా ఒక బొట్టు పెట్టుకొని వచ్చి సాంప్రదాయ పద్ధతిలో వచ్చి సాంప్రదాయంగా కూర్చొని ఒక నామాన్ని చెబుతూ ఇక్కడ ఏది చెబితే అదే చేస్తున్నారు. ఏ వేషధారణలో ఉన్నారు? దేవాలయానికి ఎలా రావాలో ఆ వేషధారణలో వచ్చి కూర్చొని ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ వేషధారణలోనే ఉంటారు. ఇలాంటి సమయంలో మీతో మేం మాట్లాడినా, ఇలాంటి సమయంలో మీరు మాతో మాట్లాడినా, మీతో ఎవరన్నా మాట్లాడినా, మీరు ఎవరితోనన్నా మాట్లాడినా భగవత్ సంబంధితమైనటువంటి విషయములు మాత్రమే మాట్లాడాలి. లేదు ఇక్కడి నుంచి మనం ఒక వ్యాపారం చేసేటువంటి స్థలంకో లేకపోతే మరొక విధమైనటువంటి దానికో వెళ్ళాం, అక్కడ ఉండేటువంటి ప్రోటోకాల్ పద్ధతిని పాటించి అక్కడ జరగాల్సినటువంటి డ్రెస్ కోడ్, అక్కడ మాట్లాడాల్సినటువంటి విధానము, అక్కడ మనం ప్రవర్తించాల్సినటువంటి విధానము. ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా జైలుకి వెళ్ళారా? జైలుకి వెళ్ళారా అని అంటే తప్పులు చేసి జైల్లో కూర్చున్నారా అని కాదు, జైల్ని చూడడానికి వెళ్ళారా ఎప్పుడన్నా? చూడలేదా? జైలుకి వెళ్ళడానికి వెళ్తే మనకు ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. కొంతమందితోటి మాట్లాడాలి, కొంతమందితోటి మాట్లాడకూడదు. మనం ఇలానే ప్రవర్తించాలి, ఇలానే ప్ర ఇలా ప్రవర్తించకూడదు. కొన్ని నియమాలు ఉంటాయి తెలిసినా? ఒక మిలిటరీ మిలిటరీలో ఉండేటువంటి ఆ ప్రాంగణాన్ని చూడడానికి వెళ్ళామనుకోండి, అక్కడ వాళ్ళు మనకు ఒక డ్రెస్ కోడ్ ఇస్తారు. ఆ డ్రెస్ కోడ్ ద్వారా మనం అక్కడ వాళ్ళు ఏది చెప్తే, వాళ్ళు మనకి ఏది చెప్తారో అక్కడ అది మాత్రమే మనం చెయ్యాలి, ఇంకేది చేయకూడదు. అలానే మనకు ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి వీళ్ళందరూ కూడా ఈ ఈ ప్రాంగణంలో వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా భగవంతుడి విషయాలు, భగవత్ సంబంధితమైన విషయాలు ఇవి ఏం చెప్తామో ఇవి మాత్రమే చేయాలి. అలాగా బడబానల ఆంజనేయుడు అంటే రామచంద్రస్వామి యుద్ధం చేస్తూ ఉంటే, యుద్ధరంగంలో యుద్ధరంగంలో యుద్ధం చేస్తూ ఉంటే మూర్ఛపోయారు అందరూ కూడా. ఎవరు? ఇంద్రజిత్తు నాగపాశాన్ని వేశాడు. ఇంద్రజిత్తు నాగపాశాన్ని వేయడంతో హనుమంతుడు అందరూ, హనుమంతుడితో సహా అందరూ పడిపోయారు. రాముడితో సహా అందరూ పడిపోయారు. రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు, వాలి, వాలి కాదు, అందరూ పడిపోయారు. పడిపోయిన తర్వాత జాంబవంతుడు లేచాడు. లేచి జాంబవంతుడి దగ్గరికి పోయిన తర్వాత వాలి పుత్రుడైనటువంటి అంగదుడు వచ్చి అడిగాడు, లేపాడు. ఎవరిని? జాంబవంతుడిని లేపాడు. లేపి, తాత ఎలా ఉన్నావు, బాగున్నావా, ఏం కాలేదు కదా అని చెప్పేసి వాలి పుత్రుడైనటువంటి అంగదుడు లేపిన తర్వాత జాంబవంతుడు లేవడంతో లేవడం లేవడంతో హనుమ ఎలా ఉన్నాడు, హనుమ ఉన్నాడా, హనుమ బాగున్నాడా అని అడిగాడు. అడిగితే, అదేంటి తాత, రామచంద్రుణ్ణి అడగలేదు, లక్ష్మణుణ్ణి అడగలేదు, సుగ్రీవుణ్ణి అడగలేదు, ఇదేంటి నలుణ్ణి అడగలేదు, నీలుణ్ణి అడగలేదు, వీళ్ళందరిలో కదా చిన్నవాడు. ఇప్పుడు రాముడు కంటే ఒక ఎవరిని పంపిస్తారో తెలిసినా, పనికి ఎవరిని పంపిస్తారో తెలిసినా, ఇక్కడ ఈ ప్రాంగణంలో పని ఎవరికి చెప్తాం? మీ ఇంట్లో అయినా మీ పని ఎవరికి చెప్తారు? ఇంట్లో ఉండేటువంటి చిన్నవాడికి చెప్తారు పనిని, అవునా? ఎక్కడైనా సరే. అలాగే వానరులందరిలో చిన్నటువంటి వా చిన్నవాడైనటువంటి వాడు హనుమంతుడు. అరే రాముణ్ణి అడగలేదు, సుగ్రీవుణ్ణి అడగలేదు, అంగదుణ్ణి అడగలేదు, నలుణ్ణి అడగలేదు, నీలుణ్ణి అడగలేదు, ఎవరిని అడగలేదు. స్వామి హనుమ ఒక్కడిని ఎందుకు అడిగారు స్వామి అని అడిగాడు ఆతృతతో అంగదుడు. అనంతోటి ఇంతమందిని మనం బతికుండి హనుమ ఒక్కడు లేకుండా ఉంటే మనం అందరము బతికి ఉండి కూడా వ్యర్థమే. హనుమ ఒక్కడు బ్రతికుండి మనం అందరం చనిపోయినా కూడా హనుమ బ్రతికించగలడు మన అందరినీ అని అంగ జాంబవంతుడు చెప్పాడు. అప్పుడు ఈ మాటలు విండేటువంటి విభీషణుడు హనుమంతుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని హనుమంతుడి గురించి ఒక స్తోత్రాన్ని చేసి హనుమంతుడి యొక్క హృదయాన్ని కంపింపజేసి, రాముడు పడిపోయాడు, లక్ష్మణుడు పడిపోయాడు, యుద్ధం మధ్యలో ఆగిపోయేటట్టుగా ఉన్నది అని విభీషణుడు తన లోపట ఉండేటువంటి మంత్రపూరితమైనటువంటి దానితోటి హనుమంతుణ్ణి విభీషణుడు కొలిచినటువంటి మంత్రమే ఈ హనుమత్ వడవానల స్తోత్రం. అలా ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మనకు ఇక ఇక నాకు గతి లేదు, ఇక నాకు ఈ సమస్య తీరదు అన్నప్పుడు హనుమంతుడే స్వయంగా మనల్ని గట్టెక్కిచ్చేటువంటి స్తోత్రం ఈ హనుమత్ వడవానల స్తోత్రం. రాముడు పడిపోయాడు నాయన, నాకు ఇంకా గతి ఏమిటి? ఈ మంత్రములో ఇంత అర్థం ఉంది. పరబలం క్షోభయ, ఆ ఎదుటివాడు ఎవడున్నాడో వాడి పడిపోలా, వాడు పడిపోవాలి. స్వమంత్రం ప్రకటయ, నేను కోరుకున్న మంత్రం ఏదైతే ఉన్నదో, నేను కోరుకున్న మంత్ర రామ మంత్రం ఏదైతే ఉన్నదో అది నాకు బలాన్ని కలిగించాలి. పరశత్రువు నాశయ, నా శత్రువు అంటే శత్రువు అంటే నాశనాన్ని కోరుకోవడం కాదు. నా మీద ఎవడికైతే, ఎవడి మనస్సులో అయితే, ఎవడి బుద్ధిలో అయితే నేను శత్రువుగా ఉన్నానో ఆ బుద్ధి మాత్రం నశించిపోవాలి. శత్రువుని నశింపు చేయడము అనంటే వాడికి సమస్త కష్టములు సంభవించి వాడిని నాశనం చేసి చంపేయాలి అని కాదు. అది ఎప్పుడూ కూడా మన సనాతన ధర్మం కోరుకోదు. ఈ మంత్రంలో ఉండేటువంటి గొప్పతనం కూడా అంతే. మంత్రం కూడా ఏం చేస్తుంది? ఎదుటి వాడిని నాశనం చెయ్యదు. మన మీద ఎవరికైనా శత్రుత్వం కలిగినటువంటి బుద్ధి, శత్రుత్వ ధోరణిలో ఆలోచించేటువంటి మనస్సు ఉంటే ఈ మంత్రము వాడి బుద్ధిలోకి ప్రవేశించి ఆ శత్రుత్వ గుణాన్ని, ఆ శత్రుత్వ బుద్ధిని, అలా ఆలోచించేటువంటి మనస్సుని ఖండింపజేస్తుంది. అలాగా మన లోపట మనకు కష్టం వచ్చింది, ఉద్యోగం రాలేదు, వ్యవహారం బాలేదు, వ్యాపారం బాలేదు, పరీక్షలు పాస్ అయ్యలేదు, పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, వ్యాపారం, ఇట్లా అనేక కష్టములు ఏవైనా మన జీవితంలో ఒకటి నుంచి వంద వరకు, నూరు వరకు మనకు లెక్కలేనన్ని కష్టములు వస్తాయి. ఈయనను పట్టుకుంటే ఈ మంత్రాన్ని వినడము ద్వారా, ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా, ఈ మంత్రాన్ని శ్రవణము చేయడం ద్వారా, శ్ర అందుకనే అంటారు మంత్రం శ్రవణ చక్షుర్భూతానాం, ఎవరైతే వినడం ద్వారానే సమస్త భూత ప్రేత పిశాచాది గణములు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. మన లోపల అవన్నీ ఉన్నాయా? భూత ప్రేత పిశాచాలు అన్నీ ఉన్నాయా? ఏమిటి భూత ప్రేత పిశాచ గణములు అంటే కూడా మన లోపల ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటువంటి హరిషడ్ వర్గుల గుణములతోటే మనం నశించిపోతూ ఉంటాం. తెలుసునా మీకు? కలి కలికాలంలో వీడికి కలికాలం అంటుంటారు. ఏమంటారు? ఏదన్నా తప్పు చేశాడు, వినాశకాలే విపరీత బుద్ధి అన్నప్పుడు ఏం చేస్తాం? కలికాలం అని అంటాం. కలికి ఏమిటా గొప్పతనం? కలి పుట్టిన తర్వాత ఏం చేశాడు తెలుసునా? ఈ మనుషులందరినీ నేను రెండు విధాలుగా పాడు చేస్తాను అని అన్నాడు. రెండే విధాలుగా పాడు చేస్తాను. ఏ విధంగా? కలి పుట్టిన తర్వాత వాడు పుట్టిన తర్వాత ఎడమ చేతితోటి తన యొక్క లింగాన్ని పట్టుకున్నాడు, పురుషాంగాన్ని పట్టుకున్నాడు, కుడి చేతితోటి తన నాలుకని పట్టుకున్నాడు. తన చెల్లెలైనటువంటి మాయని మాయ అడిగింది, ఏమిటి నువ్వు రెండు పట్టుకున్నావనంటే కలికాలంలో ఈ రెండింటి చేతనే మానవులని సర్వనాశనం చేస్తానని అంటారు. మీరు చూడండి, మనకి ఇన్ని హోటళ్ళు అవసరమా? మనకి ఇన్ని రుచులు అవసరమా? తినకుండా మనం బతకలేమా? ఈ నాలుక ద్వారానే మన మనస్సుని పాడు చేసుకుంటాం. ఈ నాలుకకు ఈ నాలుకకి ఎప్పుడైతే రుచులు కావాలి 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 అని మన మనస్సు కోరుకుంటూ ఉంటుందో, ఆ మనస్సు కావాలి కావాలి అని కోరుకోవడం వల్ల మనకు ఏది నచ్చితే అది, ఎంత పడితే అంత, ఎలా పడితే అంత, ఏది తినకూడదో అది, ఎంత తినకూడదో అంత తినివేస్తూ ఉంటాం. ఆ తినడము ద్వారా అది మనస్సులోకి చే అది తిన్నది కడుపులోకి చేరి, ఆ శక్తి మనస్సుకి చేరి, ఆ మనస్సు పరిపరి విధాలుగా ప్రవర్తించి భగవంతుడి ద్వారా సద్బుద్ధిని, సరైన మార్గాన్ని కోల్పోయే విధంగా చేస్తుంది. రెండవది తన యొక్క పురుషాంగాన్ని పట్టుకున్నాడు. మానవులలో ప్రతి ఒక్కళ్ళు పాడైపోయేది రెండవది కామం. ఈ మూ రెండిటి ద్వారానే నేను ఈ సమస్త లోకాల్ని, కలియుగాన్ని పాడు చేస్తాను అని అన్నాడు. అని అంటే మరి దీనికి తరుణోపాయం ఉన్నదా లేదా అంటే భగవన్నామం ఒక్కటే. భగవన్నామము ఎవడైతే మనసులో ఉచ్చరిస్తూ ఉంటాడో వాడి లోపట మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా కలిపురుషుడు తగ్గిపోయి భగవంతుడు చేరి నివసిస్తూ ఉంటాడు. స్వామి మరి ఒక్కసారి భగవన్నామం చెబితే అయిపోతుంది కదా అని అంటే కర్మ అనేది ఒక దుంగ లాంటిది. ఇగో మీ పక్కన స్తంభాలు ఉన్నాయి చూసారా? మన కర్మ, ఇప్పటి వరకు తిన్న తిండి, మన లోపల ఉండేటువంటి ఆలోచనలు, మన లోపల ఉండేటువంటి గుణములు అంత పెద్ద దుంగలాగా ఉన్నది. అది దుంగ పగలదు. అలాంటిది భగవన్ నామము చేత ఆ కర్మని కొడుతూ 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 ఉంటే ఒకనాటికి అది పగిలిపోయి రెండు ఒక్కలే వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడు అందులోకి ప్రవేశమవుతాడు. ఆ గుణము ఎప్పుడైతే ప్రవేశపెడుతుందో సమస్తము ఆనందమే, సమస్తము తృప్తే, సమస్త నిరంతరము ఆనందమే. అందుకే భగవన్ నామాన్ని ఎప్పుడూ పలుకుతూ నిరంతరము చేస్తూ ఉండాలి. నా మహా, ఓం నా మహా అనేటువంటి నామములు అంటే ఈ రెండిటి మధ్యలో వచ్చేటువంటి నామములు ఇక్కడ చదువుతున్నాం కదా, ఈ రెండిటి వంటి ఈ రెండిటి మధ్యలో వచ్చేటువంటి నామము అత్యంత శక్తివంతమైనటువంటి నామం. ఆ నామముల చేత మీ అందరి చేత చేయించడం జరుగుతుంది. అలాంటి దాన్ని మరికొద్దిగా ముందుకు వెళ్ళి మరలా చేసుకొని మరలా కొంచెం చెప్పుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. జై బోల్ రాజా రామచంద్ర భగవాన్ కే.